ఈరోజు వంట mutton tilli కర్రీ చేసుకుందాం రండి. రక్తహీనత ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇది mutton tilli అంటారు. నేను 2 తిళ్ళీలు తీసుకున్నాను అన్నమాట. పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ తర్వాత చిల్లీ వేసి, చిల్లీ తర్వాత ఉల్లిపాయ వేసేసి, ఉల్లిపాయ కూడా బాగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసి, బాగా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి తర్వాత mutton tilli వేసేయండి. ఇవన్నీ కూడా వేగడానికి 10 నుంచి 12 నిమిషాలు పడుతుంది. తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి ఒక స్పూన్ వేయండి. ధనియాల పొడితోటే రుచి ఎక్కువ వస్తుంది. ఒక ఫుల్గా ఒక గ్లాసు వాటర్ పోసేయండి. తిళ్ళి బాగా ఉడకాలి, లేకపోతే రబ్బర్ ముక్క సాగినట్టు సాగుతుంది అన్నమాట. నేనైతే గసగసాలు, చెక్క, లవంగా ఇలా పచ్చి పేస్ట్ చేసి పెట్టుకుంటాను. పావు స్పూన్ వేసి 15 నిమిషాలు ఉడకనిచ్చాను. మొత్తం కూర ఉడకడానికి 20 నుంచి 25 నిమిషాలు పడుతుంది. తర్వాత కూర ఇలా రెడీ అవుతుంది. రక్తహీనత ఎవరికి ఉందో వారు ఇలా వండుకుని తినండి.